హాయ్ అండి, welcome to Udaya Sri real estate. ఈరోజు మనం చూస్తున్నటువంటిది మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల land అనమాట. అందులో సుమారుగా ఒక రెండు ఎకరాలు వరి పొలం అయితే వేశారండి. మిగిలింది కూరగాయలు సాగు చేస్తూ ఉన్నారు. కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులో వచ్చేసరికి రెండు అంగుళాల బోర్ అయితే ఉంది. రెండు అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయండి దీని నుంచి. ఈ వరి పొలం మరియు కూరగాయలు ఈ బోర్ నుంచి వచ్చే వాటర్తోనే పండిస్తున్నారండి. రెండు పంటలు పండుతుందన్నమాట. వాటర్ అయితే పుష్కలంగా వస్తుందండి. ఈ ఏరియాలో ఒక ఎకరం కౌలు వచ్చేసరికి నలభై వేలు నడుస్తుందండి. వీళ్ళు ప్రజెంట్ కౌలుకి ఇవ్వడం జరిగింది. ఇది కాకర పండిస్తున్నటువంటి ప్లేస్ అండి. ఇది వంకాయ పండిస్తున్నారు అనమాట. దీంట్లో ఒక మూడు రకాల కూరగాయలు, మరొక వెరైటీ వరి అండి. ఈ నాలుగు రకాలుగా దీంట్లో పండిస్తున్నారండి. మొత్తం మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు. దీనికి రెండు వైపులా రోడ్డు అయితే ఉంటుంది. ఇది ఉత్తరం ఫేసింగ్ ఉన్నటువంటి రోడ్డు అనమాట. ఇది డైరెక్ట్గా సత్తుపల్లి విస్సన్నపేట మెయిన్ రోడ్డు కనెక్ట్ అవుతుందండి. విస్సన్నపేట నుంచి సుమారుగా ఇది ఒక పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఓవరాల్గా లుక్ చూడండి, చాలా బాగుంటుంది. దీనికి దక్షిణ వైపు మరొక రోడ్డు అయితే ఉంటుంది. అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది దక్షిణ వైపు వచ్చేటువంటి రోడ్డు అండి. ఇది కూడా డైరెక్ట్గా వెళ్ళి విస్సన్నపేట రోడ్డుకు కలుస్తుంది అనమాట. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అండి. విస్సన్నపేట మండలం అనమాట. వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం ముప్పై రెండు లక్షలు చెప్తా ఉన్నారు. నెగోషి నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చండి. టైటిల్ పరంగా చూసుకుంటే క్లియర్ టైటిల్ అండి. వీళ్ళు దగ్గర దగ్గర ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నటువంటి land అనమాట. కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు.